Hi friends, welcome back to Poornima family channel. ఈ కాయ వచ్చేసరికి మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలామంది దీన్ని చూస్తే చాలా కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే సేమ్ దీనిలాగే చాలా రకాల కాయలు అయితే ఉంటాయన్నమాట. మొన్న రీసెంట్గా నా ఛానల్లోని దబ్బకాయ పెట్టాను కదండి, సేమ్ చూడగానే దబ్బకాయలాగా అనిపిస్తుంది, కానీ దబ్బకాయ అయితే కాదు. ఇది సిట్రస్ జాతికి చెందిందనమాట. అలాగని నిమ్మకాయలాగా కూడా ఉండదన్నమాట. ఇది నారింజ అని కూడా అనుకుంటారు చాలామంది, కొంచెం పెద్ద సైజు నారింజ ఏమో అని. ఇది కొంచెం నున్నగా ఉంటుందండి దీని కాయ అయితే మాత్రం. తొక్క కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందన్నమాట. లోపల తొనలు బొత్తాయి పండు ఉంటుంది కదండి, సేమ్ బొత్తాయి పండు తొనలాగా ఉంటుంది. దీని పేరు వచ్చేసి పప్పర పనాస అంటారండి. మీలో ఎంతమందికి తెలుసా అండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ పప్పర పనాస వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీలో ఎవరైనా చూడకపోతే నేను పక్కన స్క్రోలింగ్లో అయితే ఆ పండు లోపల ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. ఈ కాయ చాలా మంచిదండి హెల్త్కి. సేమ్ బొత్తాయి పండు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, కాకపోతే ఇది పెద్ద పెద్ద తొనలుండి కొంచెం రెడ్ కలర్ లాగా అయితే ఉంటుంది అనమాట. చూసారు కదండి, నేను పైన చూపిస్తున్నాను కదా, అలాగా రెడ్డిష్లోని తొనలు అయితే పిక్క పిక్కల్లాగా అయితే చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. కాకపోతే ఈ తొనలు బొత్తాయి పళ్ళులాగా అయితే ఉంటాయి, స్వీట్గా అయితే ఉంటాయి. కాకపోతే ఈ కాయ మాత్రం గ్రీన్గా ఉన్నప్పుడు మాత్రం కొయ్యకూడదు, ఎల్లోగా అయిన తర్వాత కోసుకుంటే చాలా స్వీట్గా అయితే ఉంటుంది. ఇందులోని మంచి పోషకాలు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటా అనేది మీకు ఒకసారి నేను తప్పకుండా చెప్తాను. తప్పకుండా ఇది మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం తప్పకుండా తినండి. ఈ మధ్యకాలంలో అయితే ఇవి ఎక్కువ కనబడట్లేదు. ఇది పొమిలో ఫ్రూట్ అని కూడా అంటారనమాట ఇంగ్లీష్లోని, అంటే పప్పర పనాస, తెలుగులో అయితే పప్పర పనాస అంటారు. మీలో ఎంతమంది తెలుసా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటనేది ఒకసారి ఇక్కడ నేను చెప్తాను, తప్పకుండా వినండి. విని మీకు తప్పకుండా దొరికితే మాత్రం తప్పకుండా తినడానికి అయితే ట్రై చేయండి. ఇది జ్యూసుల ప్రకారంగా తాగుతారు, లేదంటే సలాడ్స్లో కూడా వేసుకొని తింటారు, లేదు అంటే పులిహోరలో కూడా కలుపుకొని తింటారండి. చాలా బాగుంటుంది. రకరకాలుగా అయితే వాడుకుంటారు దీన్ని. చూడడానికి దబ్బకాయలా కనిపిస్తుంది. అందువల్ల ఇది విటమిన్ సి అంటే సిట్రిక్ జాతికి సంబంధించింది అనమాట. ఆ జాతికి సంబంధించిన అవ్వడం వల్ల కొంచెం కాయ అయితే మనకి నిమ్మకాయలా కనిపిస్తుంది అనమాట, పెద్ద దబ్బకాయలాగా. దీనికి ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే మనకి మెగ్నీషియం, పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఏమున్నా క్లియర్ చేస్తుంది అనమాట. మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అయ్యేలాగైతే చేస్తుంది ఈ ఫ్రూట్ అనేది. మీకు ఎవరికైనా తప్పకుండా ఈ ఫ్రూట్ దొరికితే మాత్రం తప్పకుండా తినండి. మనం దీన్ని మన పెరట్లోనే చక్కగా పెంచుకోవచ్చు. చాలా గుత్తు గుత్తుల్లా అయితే కాస్తాయి అనమాట. ఈ సీజన్ ఆ సీజన్ లేదండి, అది అలాగ పండుతూనే ఉంటుంది. గుత్తు గుత్తుల్లాగా అయితే చాలా బాగా వస్తుంది. చిన్న నిమ్మకాయ చెట్టు ఉంటుంది కదండి, నిమ్మకాయ చెట్టు పెరుగుతుంది కదా, అంత సైజ్ అయితే వస్తుంది అనమాట చెట్టు. బాగుంటుందండి. మీరు ఎక్కడైనా మనకి మొక్క దొరికితే మాత్రం తప్పకుండా మీరు కూడా వేసుకోండి మీ గార్డెన్లోనే, చాలా మంచిది. మీలో ఎంతమందికి ఈ పండు గురించి తెలుసా అండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.